ఆలయాల కిల్లాగా ఉన్న కర్నూలు జిల్లా దసరా ఉత్సవాల సందర్భంగా కొత్త శోభను సంతరించుకుంది. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జిల్లాలోని ఆలయాలన్నీ విద్యుద్దీప అలంకరణలతో దేదీప్యమానంగా విరాజిల్లుతున్నాయి. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. బిల్వదళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేదమంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ సుగంధ ద్రవ్యాలతో ధూప దీప నైవేద్యాలతో పూజించి మంగళ హారతులిచ్చారు. శ్రీశైలంలో భ్రమరాంబాదేవి భృంగి వాహన సేవలో గ్రామోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఇక నంద్యాల జిల్లా మహానందీశ్వర స్వామి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలలో తొలి రోజు సూర్యప్రభ వాహనంపై శైలపుత్రి దుర్గా అలంకారంలో శ్రీ కామేశ్వరి అమ్మవారు దర్శనమిచ్చారు. ఉదయం నుండే ఉత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభించారు. మరోవైపు దసరా సెలవులు కూడా రావడంతో ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయాలకు తరలివచ్చే అవకాశమున్న నేపథ్యంలో ఆలయ అధికారులు సైతం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ప్రధానంగా మనకి ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకముని మనకి దేవీ భాగవతంలో ఈ యొక్క అమ్మవారి వైభవాన్ని చక్కగా వివరించడం జరిగింది. అందులో భాగంగా అమ్మవారు శైలపుత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క నవరాత్రులు అనేటువంటిది దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు సూచనంగా అమ్మవారిని ఆరాధించడం, తద్వారా చెడుపై మంచి సాధించేటువంటి విజయానికి సూచనంగా ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారు చేసేటువంటి యుద్ధానికి ప్రతీకగా ఈ యొక్క నవదుర్గలు అనేటువంటి స్వరూపాన్ని మనం ఆరాధించడం అనేటువంటిది విశేషం. ఇదంతా కూడా లోక కళ్యాణార్థంగా ప్రతి క్షేత్రంలో లాగే ఈ యొక్క మహానంది క్షేత్రంలో కూడా ఈ రోజు నుంచి వైభవంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా ఈ యొక్క ఉత్సవాధికాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతోంది. మనకి ప్రధానంగా శైలపుత్రి అంటే ఏదైతే పర్వతరాజు అనేటువంటి ఆయన ఉన్నారో వారికి ఒక బాలికా రూపంలో అమ్మవారు ఆవిర్భవించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారు ఆ యొక్క సూర్యప్రభా వాహనంపై ఒక చిన్న బాల రూపంలో ఈశ్వరుడికి సతిగా పొందడానికి ఒక తన యొక్క అవతారాన్ని స్వీకరించినటువంటి తొలి రోజు కాబట్టి ఆ యొక్క బాల రూపంలో అమ్మవారు ఈరోజు దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మవారిని శైలపుత్రి అనేటువంటి నామధేయంతో కొలువు తీర్చారు.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించటకు దేవస్థానం తరఫున మా అర్చక స్వాములు, ప్రధాన వేద పండితులతో కలిసి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, అలాగే ప్రతి రోజు కూడా ఒక అలంకారం ఉంటుంది. 12 రోజులు నవరాత్రులు 9 రోజులు కూడా శైలపుత్రి అమ్మవారి దర్శనం ఇస్తున్నారు చంద్రప్రభ వాహనంపై. కాబట్టి ప్రతిరోజు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం తరపున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా యావన్ మంది కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాను.
శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానంలో అమ్మవారి లడ్డూ ప్రసాదాలను నంద్యాల జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. ఆలయ ప్రాంగణంలో లడ్డూ తయారీ ప్రక్రియ, లడ్డూ విక్రయ కేంద్రాల్లోని లడ్డూ ప్రసాదాలను పరిశీలించి వాటి నాణ్యతపై వివరాలు సేకరించారు. ఇటీవల దేవస్థానంలో లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యి, ఇతర పదార్థాల శాంపిళ్లను హైదరాబాద్ ల్యాబొరేటరీకి పంపించినట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. దేవస్థాన పరిధిలోని గణేష్ ఫుడ్ కోర్టులోని ఆహార పదార్థాలను కూడా తనిఖీ చేశారు అధికారులు.